Hi everyone, welcome back to Prasanna's kitchen. ఈరోజు మన వీడియోలో ఉసిరికాయతో పులిహోర ఎలా రెడీ చేసుకోవాలో చూడబోతున్నామండి. చాలా చాలా మంచిది హెల్త్కి ఉసిరికాయ. ఇంకా లేట్ చేయకుండా ఉసిరికాయ పులిహోర ఎలా రెడీ చేయాలో చూద్దాం రండి. ఫస్ట్ పులిహోర కోసం రైస్ని ఇలా పొడి పొడిగా ఉడికించుకొని తీసుకోవాలండి. ఉడికించేటప్పుడు రైస్లో కొద్దిగా ఆయిల్ అలానే కొద్దిగా సాల్ట్ని కూడా వేసుకుని ఉడికించుకుని ఇలా పక్కన పెట్టుకుందాం, చల్లారనిద్దాం వీటిని. ఇప్పుడు ఉసిరికాయలు తీసుకుని బాగా వాష్ చేసుకొని తీసుకోండి. నేను ఇక్కడ చిన్న ఉసిరికాయల్ని 7 తీసుకున్నానండి. మీరు పెద్ద ఉసిరికాయలు తీసుకున్నట్లయితే 4 లేదా 5 తీసుకుంటే చాలు. ఈ ఉసిరికాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకుని తీసేసుకోండి. ఉసిరికాయలు రోజు ఏదో ఒక విధంగా తీసుకోవడం వల్ల మనకి హెల్త్కి చాలా మంచిదండి. గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్ ఉన్నా తగ్గిపోతుంది. ఇప్పుడు మిక్సీ జార్లోకి మనం కట్ చేసుకుని తీసుకున్న ఉసిరికాయల ముక్కలన్నింటినీ కూడా వేసేసుకుని ఇందులో పావు టీ స్పూన్ పసుపుని యాడ్ చేసుకోండి. అండ్ అలానే ఇందులో పావు టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుని ఉసిరికాయ ముక్కల్ని మిక్సీ పట్టుకుని తీసేసుకుందాం. వీటిని మరీ స్మూత్గా కాకుండా ఇలా కొద్దిగా కోర్స్గా బ్లెండ్ చేసుకుని తీసేసుకుందామండి. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకుని అందులోకి 1.5 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులోకి కొద్దిగా పల్లీల్ని వేసుకుని లైట్గా వేయించుకుందాం. మీకు ఇష్టమైతే పల్లీలు కొద్దిగా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ 1 టేబుల్ స్పూన్ శనగపప్పు అలానే 1 టీ స్పూన్ మినప్పప్పు కూడా వేసుకుని వీటిని లైట్గా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి 1 టీ స్పూన్ ఆవాల్ని కూడా వేసేసుకుందాం. ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఆవాలు వేసుకుని వీటిని బాగా ఫ్రై చేసేసుకోండి. మంటని మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకుని ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆవాలు వేగిన తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకుని తీసుకున్న పచ్చిమిర్చిని కూడా యాడ్ చేసేసుకుందాం. ఇప్పుడు పచ్చిమిర్చిని దోరగా వేయించేసుకుందామండి. మీకు ఇష్టమైతే ఈ ఆయిల్లోకి పచ్చిమిర్చి వేసిన తర్వాత అల్లంని సన్నగా తురుముకుని కూడా వేసుకోవచ్చండి. నెక్స్ట్ ఇందులోకి 4 లేదా 5 ఎండుమిర్చిలను కూడా వేసుకోండి. తర్వాత ఇందులోకి కొన్ని కరివేపాకులను కూడా వేసుకుని వీటిని కూడా ఇలా లైట్గా ఒకసారి ఫ్రై చేసేసుకున్న తర్వాత పావు టీ స్పూన్ ఇంగువను కూడా యాడ్ చేసుకుందాం. తర్వాత వీటిని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందాక మనం మిక్సీ పట్టుకుని తీసుకున్న ఉసిరికాయ పేస్ట్ని వేసుకోండి. వీటిలోకి వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. ఇప్పుడు ఈ ఉసిరికాయలు మనకి పచ్చివాసన పోయేంత వరకు కూడా మీడియం టు లో ఫ్లేమ్లో వేయించుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసేసుకోవాలండి. ఇవన్నీ కూడా పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న రైస్ని వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇందాక మనం మిక్సీ పట్టుకునేటప్పుడు ఉసిరికాయల్లో సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇందులోకి కొద్దిగా తక్కువగా వేసుకుని చివరిగా అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది.
అంతే అండి, చాలా సింపుల్గా అండ్ టేస్టీగా ఉసిరికాయ పులిహోర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ అలానే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.